కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వు జీవో నిలుపుదల హర్షం వ్యక్తం చేసిన ఆదివాసీలు. తెలంగాణలోని కవ్వాల్ టైగర్ రిజర్వ్, మహారాష్ట్రలోని తడోబా అంధేరి టైగర్ రిజర్వులను కలిపే టైగర్ కారిడార్ ఏరియాను కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వ్ ప్రకటిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల చేసింది. గత ప్రభుత్వంలో జారీ చేసిన జీవో నలభై తొమ్మిది కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడంతో ఆదివాసీ గిరిజనులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మంగళవారం స్థానిక తాళ్లపేటలో ఉన్న కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక జీసీసీ చైర్మన్ కోట్నాక తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీలు పట్ల పక్షపాతిగా ఉంటూ వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా జీవోను రద్దు చేయడం చాలా హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి సీతక్కకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆదివాసీలు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆదివాసులు ఏదైతే ఉద్యమం బాట పట్టిరో G O number forty nine five గడిచిన వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున ఆదివాసీ కులి సంఘాలు, ఆదివాసీ నాయకులు పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమాలు చేసిన సందర్భంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఏదైతే టైగర్ కారిడార్కి సంబంధించిన విషయం పైన దాదాపుగా మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు దీంట్లో ఇబ్బంది గురి కావడం వలన ఆ జీవోను నిలిపివేసే సందర్భంగా నిన్న జీవో తీసుకురావడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట గ్రామంలో కుమ్రం భీం సాక్షిగా ఆదివాసీ నాయకులు, ప్రజా సంఘాలందరూ కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కానీ ఈ జీవో జీవో రావటానికి గత ప్రభుత్వమే కారణమైంది. ఎందుకంటే ఆ రోజు ఈ జీవో తీసుకొచ్చే ప్రతిపాదన కూడా ఆనాటి గవర్నమెంట్ బీఆర్ఎస్ వల్లనే ఈ ప్రతిపాదన రావడం జరిగింది. ఆదివాసులు నష్టపోతారనే ఉద్దేశం తెలిసి కూడా ఆనాడు కేసీఆర్ గారు దీనిపైన నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన అందరినీ పిలిచి కూర్చోబెట్టి పెద్ద ఎత్తున చర్చ చేసి మరి ఆ రోజు ఇక్కడున్న ఎవరైతే ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారు పెద్ద ఎత్తున జూన్ పది నాడు అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆదివాసీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలతోటి కూర్చొని చర్చించి దీనికి సంబంధించిన నివేదికను కూడా జూన్ పది పది నాడే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సమర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన నిర్ణయం తీసుకొని ఆ జీవోను నిలిపివేసినందుకు ఈరోజు ఆదివాసీ నాయకులు, ఆదివాసీ ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నారో ఈరోజు వారికి రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏదైతే గత మే నెల ముప్పై తారీఖు రా కేంద్ర ప్రభుత్వం మహారాష్ట్రలోని అంధేరి తాడోబా రిజర్వ్ కారిడార్ను విస్తరించే క్రమంలో ఆసిఫాబాద్ జిల్లాను, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాను ఇవాళ రిజర్వ్ కారిడార్గా, టైగర్ రిజర్వ్ కారిడార్గా కలిపే జీవోని తీసుకురావడం జరిగింది. అదే జీవో నెంబర్ ఫార్టీ నైన్. మరి దాని రద్దును కోరుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీల ఉద్యమ నాయకులందరూ ఇవాళ నిన్నటి రోజు అనగా ఇరవై ఒక్క తారీఖు నాడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి తక్షణమే ఈ ఆదివాసీల యొక్క ఉనికిని కోల్పోయే విధంగా, వారి అస్తిత్వాన్ని కనుమరుగు చేసే విధంగా ఉన్నటువంటి ఫార్టీ నైన్ జీవోను ఇవాళ ఆదివాసీల వారి యొక్క సంక్షేమాన్ని కోరే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనను ఏదైతే ఆదివాసీలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తుందని అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఫార్టీ నైన్ జీవోను వెంటనే నిలిపివేసే విధంగా ఉత్తర్వులను తీసుకురావడం జరిగింది. మరి దానికి కృషి చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కొక్కిరాల ప్రేమసారావు గారికి, అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ ఎమ్మెల్యే అయినటువంటి వెడ్మ బొజ్జు గారు కానివ్వండి, అలాగే మరి ఆ ఆదిలాబాద్ జిల్లా మాజీ ఇన్ఛార్జ్ సీతక్క గారు, అలాగే ప్రస్తుత ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారికి ఇవాళ ఆదివాసీ సమాజం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ ఉద్యమ నాయకులు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫార్టీ నైన్ జీవో రద్దు చేయమని కోరగానే వెను వెంటనే స్పందించి ఆదివాసీల మరియు వారి సంక్షేమం ముఖ్యమని చెప్పి ఫార్టీ నైన్ జీవోను వెంటనే నిన్నటి రోజునే రద్దు చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని తాళ్లపేట గ్రామంలో ఇవాళ కొమరం భీం గారికి, అలాగే ఇవాళ ప్రజాప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి తెలంగాణ సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, సీతక్క గారికి వాళ్ళ పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆదివాసీ సంఘ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదివాసీలందరూ ఐక్యతగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.